పంపిస్తారా? లేదు లేదు, మీరు వచ్చి పంపిస్తారు, పైనుంచి తీసి పంపిస్తారు.
జర పేపర్ చూపాను.
జరిగింది. ఇప్పటికే మా తోటి కార్పొరేటర్ చెప్పినట్లు మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉండే. కాకపోతే 166 డేస్ ఒక మహిళ జైల్లో ఉండి బయటికి వచ్చింది. వాళ్ళ పిల్లలు కానివ్వండి, ఫ్యామిలీ కానీ ఎంత సఫర్ అయ్యి ఉంటారో అవన్నీ కూడా ఆలోచించకుండా, ఒక ఉమెన్ అని కూడా చూడకుండా పిచ్చి పిచ్చిగా పోస్టులు పెట్టడమే కాకుండా చాలా డిగ్రేడింగ్గా మాట్లాడడం జరుగుతుంది. సో అదంతా కూడా మేము ఖండిస్తూ మా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మేము కమిషనర్ గారిని, చైర్పర్సన్ గారిని కలవడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. ఉమెన్ అంటే ఏ పార్టీ ఉమెన్ అయినా కూడా మేము అందరినీ కూడా కన్సిడర్ చేస్తాము అని మేము కూడా చెప్పడం జరిగింది. మీరు మొన్న కేటీఆర్ అన్నకి సుమోటోగా ఇవ్వడం జరిగింది. కాకపోతే అసెంబ్లీలో మరి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన మాటలకి ఎటువంటి నోటీసులు కూడా మీరు వాళ్ళకి ఇవ్వలేదు అని అడగడం కూడా జరిగింది. సో మహిళలు ఏ పార్టీ వాళ్ళైనా కూడా మీరు కూడా బయాస్డ్ బిహేవియర్ కాకుండా ఈక్వల్గా చూడాలని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేను మీ మీడియా త్రూ ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్లీజ్ ఎక్కడ కూడా సోషల్ మీడియాలో కానివ్వండి, ఎక్కడైనా ఏ పార్టీ వాళ్ళైనా వేరే మహిళలని డిగ్రేడింగ్గా మాట్లాడకండి. ఎందుకంటే మన ఇంట్లో కూడా మన సిస్టర్స్ ఉంటారు, మదర్స్ ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళని ఏమన్నా అంటే మనం ఎట్లా హర్ట్ అవుతామో అట్లనే అందరు మహిళలు కూడా ఫీల్ అవుతారు. సో ఎక్కడ కూడా మహిళలను డిగ్రేడ్ చేయొద్దు, ప్రతి ఒక్కరికి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
కూడా అట్లానే ఉంది. మహిళల పట్ల వారికి కూడా ఎటువంటి గౌరవం లేదు కాబట్టి వారు కూడా అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యేల పైన కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
వారిని చూసి వారి నాయకులు కానీ ఇట్లా బిహేవ్ చేస్తున్నారు.
మీ ద్వారా తెలియజేస్తున్నాను.
దయచేసి ఈ మీడియా ద్వారా మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మహిళల పట్ల కొంచెం గౌరవాన్ని, మా హక్కులని, మా గౌరవాన్ని కాపాడాలని చెప్పి.
మీ పట్ల గౌరవపడ్డా. మరి ఈరోజు ఒక నాయకుడిగా వారు అడిగిన దాన్ని నేను ఒబే చేశాను తప్పితే దాంట్లో ఎటువంటి వ్యక్తిగత ఆపేక్ష లేదు.
మీరు మారితేనే మీ కిందున్న నాయకులు మారుతారు. మాలాంటి మహిళల మీద ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడరు.
మరి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఇది అర్థం చేసుకుని ఒక నాయకుని ప్రక్కన పనిచేయాలన్న ఉద్దేశంతో నేను చేరుతున్నాను, వారితో కలిసి పనిచేస్తాను.
అట్లనే వారి వైఖరి కూడా చేంజ్ చేసుకోవాలి. ఇట్లా ఎవరు మాట్లాడినా కూడా డెఫినెట్గా వారు ఇంకొక మాట అన్నారు ఉమెన్ కమిషనర్, మేము అన్ని పార్టీలతో కలిసి మేము ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసి మహిళల పైన జరుగుతున్న ఇన్సిడెంట్స్ని కూడా అరికట్టే విధంగా కూడా మనం అందరం చర్యలు తీసుకుందామన్నారు.
నేనైతే వారికి లాయర్గా ఉంటాను. నేను మాట్లాడిన మాటలే మీరు పట్టుకుంటే మీ అందరూ కూడా క్షమించారు.
మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ ఎవరు ఎటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినా కూడా మేము ఊరుకునేది లేదు. ఇది ఎందుకంటే అది ప్రూఫ్ కాలేదు. కవితక్క గారు దాంట్లో ఇన్వాల్వ్ అయినరా లేదా అనేది సుప్రీంకోర్టులో స్వయంగా హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంటే తప్పు పడుతున్నారు.
మరి పరిస్థితులన్నీ కూడా వస్తున్న తెలియజేయడం. ఈరోజు వారు మా యొక్క మీటింగ్లో 170 నియోజకవర్గాల్లో ఈ యొక్క నియోజకవర్గం ఒక మోడల్గా తీర్చిదిద్దాలన్న ఉద్దేశం అన్నారు.
అట్లనే ఎంతో మంది ఎవిడెన్సెస్ లేవు కూడా అని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇట్లాంటివన్నీ జరుగుతున్నాక కూడా ఆ కవితక్క గారి మీద ఇట్లా మాట్లాడడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మహిళా కమిషన్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మరి దాంట్లో భాగంగా పట్టణం కూడా సుందరవందనంగా తయారవుతుంది.
ఫస్ట్ రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇట్లాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేసే బదులు మీరు ఏదైతే గ్యారంటీలు చెప్పి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వెళ్తున్నారో అవి అమలు చేయండి.
మరి దానికి తగ్గట్టుగా ఈరోజు పూడికలు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఉన్న కొద్ది ఫండ్ తోటే మరి మన టిడ్కోలో పనులు కావచ్చు, అవి మొత్తం చేస్తున్నారు.
మహిళలకి మహాలక్ష్ములు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మహిళలకి మొన్ననే ఇక్కడ చూసినాం, ఉమెన్ కమిషనర్ ముందు కాంగ్రెస్ మహిళా నాయకులు కూడా వచ్చి మా మహిళల మీద దాడి చేయడం కూడా జరిగింది.
అంటే నేనే వాటికి సంతకాలు చేశాను కాబట్టి అవి మొత్తం చూసి నేను వారి పట్ల ఆకర్షితుడినే జాయిన్ అయ్యాను.
దాని గురించి కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేశాము. సో.